హాయ్ అండి, Blouse ki piping వేసే విధానం చూడండి. Invisible piping అండి. వైట్ది లైనింగ్ క్లాత్, ఈ మెరూన్ది పైపింగ్ వేయడానికి క్లాత్ అండి. క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి. క్రాస్ ఉండాలి పైపింగ్ క్లాత్ కానీ ఈ లైనింగ్ క్లాత్ అయినా. థ్రెడ్ పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మెరూన్ కలరు క్లాత్లో మిడిల్లో థ్రెడ్ పెట్టి పైపింగ్ థ్రెడ్ పెట్టి స్టిచ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ చూడండి నేను ఎలా పెడుతున్నానో బ్లౌజ్ పైన ఈ విధంగా పెట్టాలి. పైపింగ్ క్లాత్ మిడిల్లో ఉంది, మిడిల్లో పెట్టాలి. క్లాత్ పై మనం వేసే పైపింగ్ క్లాత్ బ్లౌజ్ కంటే హాఫ్ ఇంచు లేదా పావించు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా. ఈ back joints, shoulder joints back side fold చేయాలండి, బ్యాక్ సైడ్ ఉంచాలి. ఇలా హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. నెక్ చుట్టూ టక్స్ ఇవ్వాలి. మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మనం extra half inch cloth extra ఉంచుకున్నాం కదా, అది లోపలికి ఫోల్డ్ చేసి ఈ క్లాత్ ఈ విధంగా మలిపి స్టిచ్ చేసుకోవాలి. చూడండి కింద నేను మలుపుతున్నాను క్లాత్. పైపింగ్ పక్కనే స్టిచ్ పడాలి, స్టిప్గా ఉంటుంది పైపింగ్. ఎంత పర్ఫెక్ట్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ఎంత సన్నం వచ్చిందో. ఎమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, స్టిచ్ అయినా వేసుకోవచ్చు అండి. ఎమ్మింగ్ చేసుకుంటేనే బాగా లుక్ ఉంటుంది. నేను స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పైపింగ్ వేస్తే మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చండి. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా చూద్దాం పైపింగ్ ఎలా వేయాలో. హ్యాండ్స్ ఇది మెయిన్ క్లాత్ అండి. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టుకొని దానిపైన థ్రెడ్ పైపింగ్ మనం రెడీ చేసుకున్న పైపింగు దానిపైన పెట్టి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టాలి. లైనింగ్ రాంగ్ సైడ్ పై వైపు ఉంది. ఇక్కడ జెయింట్స్ ఉంది కదా, జెయింట్స్ కనబడుతుంది చూడండి, పై వైపు ఉంది. ఈ స్టిచ్ కూడా పైపింగ్ పక్కనే పడాలి. ఆ పైపింగ్ పక్క మనకు పైపింగ్ కనబడట్లేదు కదా అనొచ్చు మీరు, కానీ మనం స్టిచ్ చేస్తుంటే తెలుస్తుందండి, దాని పక్కనే వస్తుంది స్టిచ్. ఇలా టక్స్ పెట్టుకొని రిటర్న్ తీయాలి. రిటర్న్ తీసి ఖర్చులన్నీ లైనింగ్ వైపు మలిపి స్టిచ్ వేసుకోవాలి. మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది.
ఈ విధంగా హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఈ హ్యాండ్ కూడా ఇలాగే పైపింగ్ వేసానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.